నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఏపీలో అధికారం కోసం TDP, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పాటై అధికార వైసీపీ పైన అలుపెరగని పోరాటం చేస్తున్నాయి. ఎన్నికల సీజన్ కావడంతో బెట్టింగ్ బంగారు రాజులు రెచ్చిపోతున్నారు. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో ఏపీ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలపై బెట్టింగ్ల జోరు అందుకుంది. ఔత్సాహికులు తాము ఇష్టపడే పార్టీలను కట్టడి చేయడంలో భారీగా పెట్టుబడులు పెడుతున్నారు. ఈ కాలంలో వందలు వేల కోట్లు చేతులు మారుతున్నాయి. సంక్రాంతి కోడి పందాలను మించి గోదావరి జిల్లాల్లో బెట్టింగ్ల జోరు కనిపిస్తుందని తెలుస్తోంది. ఎన్నికలతో పాటు ఐపీఎల్ పైన కూడా బెట్టింగులు జోరందుకున్నాయి. బెట్టింగ్ ప్రియులు తమకిష్టమైన వాటిని ఎంచుకోవడం, ఆ పార్టీ విజయం సాధిస్తుందని వారి నమ్ముతున్న పార్టీలపైన గణనీయమైన పందెం వేయటం ప్రారంభించినట్టు కనిపిస్తోంది. ముఖ్యంగా కూటమి విజయం పైన బెట్టింగులు భారీగా జరుగుతున్నాయని అంటున్నారు. ఈ బెట్టింగ్ ట్రెండ్లు ప్రీపోల్ సర్వేలపైన ఆధారపడి సాగుతున్నాయి. వైఎస్ఆర్ Congress కు స్పష్టమైన విజయం ఖాయమని కొందరు అంచనా వేస్తే, వివిధ సర్వే సంస్థలు ఇచ్చే సర్వేల ఆధారంగా TDP, జనసేన, బీజేపీ కూటమి విజయం సాధిస్తుందని అంచనాలు వేస్తున్నారు. ఎన్ని సర్వేలు చేసినా జనం నాడి అప్పుడే అంచనా వేయటం సరైంది కాదంటున్నారు మరికొందరు. బెట్టింగ్ ఔత్సాహికులు కొందరు వైఎస్ఆర్ Congress కు మద్దతిస్తున్నారు. అలాగే ముఖ్యమైన వ్యతిరేక వర్గం TDP, జనసేన, బీజేపీ కూటమికి మద్దతిస్తుంది. గట్టి పోటీ ఉన్న ఈ ఎన్నికల్లో రాబోయే రోజుల్లో బెట్టింగ్ కార్యకలాపాలు ఉధృతంగా జరిగే అవకాశం ఉందని అంటున్నారు. ఎందుకంటే ఏపీలో పోలింగ్ జరగడానికి ఇంకా ముప్పై ఎనిమిది రోజులు టైం ఉంది. అప్పుడే జనం ఏమనుకుంటున్నారో చెప్పడం సరైంది కాదంటున్నారు. మే నెల మొదటి వారంలో ఓ క్లారిటీ వస్తుందని రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. ఉభయ గోదావరి జిల్లాల్లో మొత్తం ముప్పై నాలుగు సీట్లు ఉన్నాయి. ఇందులో అధిక సీట్లు సాధించే పార్టీదే అధికారం అన్నది గత కొంతకాలంగా కొనసాగుతూ వస్తుంది. ఈసారి TDP, జనసేన, బీజేపీ కూటమి ఇక్కడ స్పష్టమైన ఆధిక్యం కొనసాగిస్తుందని సర్వేలు చెప్తుండడంతో రాజమండ్రి, కాకినాడ, భీమవరం, అమలాపురం, ఏలూరు, తాడేపల్లిగూడెం ప్రాంతాల్లో పందెం రాయుళ్లు తమ పనులు వేగవంతం చేస్తున్నారు. పోలీస్ నిఘా ఎక్కువగా ఉండడంతో కోడింగ్ ద్వారా బెట్టింగులకు దిగుతున్నారని సమాచారం అందుతుంది. ఈసారి కూడా వందల కోట్లలో బెట్టింగులు జరుగుతాయంటున్నారు. ముఖ్యంగా అసెంబ్లీ సీట్లతో పాటు ఏపీలో ఇరవై ఐదు ఎంపీ సీట్లలో ఎవరికి ఎన్ని సీట్లు వస్తాయనేది బెట్టింగ్లలో కనిపిస్తోంది. ఈసారి అధికార వైసీపీకి ఇరవై ఐదు ఎంపీ సీట్లలో కేవలం ఏడెనిమిది సీట్లు మాత్రమే దక్కించుకోబోతున్నట్టు సర్వేలు చెప్తున్నాయి. ప్రస్తుతం ఇరవై రెండు ఎంపీ సీట్లు కలిగి ఉన్న అధికార వైసీపీ ఈసారి జరగబోయే ఎన్నికల్లో భారీగా సీట్లు కోల్పోవడం ఖాయంగా కనిపిస్తుంది. సింగిల్ డిజిట్కు వైసీపీ పరిమితం అవుతుందని బెట్టింగ్ రాయుళ్లు అంటున్నారు. వైసీపీకి వ్యతిరేకంగా ఏర్పడిన ఎన్డీఏ కూటమికి ఒపీనియన్ పోల్లో స్పష్టమైన ఆధిక్యాన్ని చూపుతూ ఫలితాలు వెలువడ్డాయి. ఈసారి లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమిలో TDP కి పద్నాలుగు ఎంపీ సీట్లు వస్తాయని, అలాగే బీజేపీ మూడు సీట్లు గెలుచుకుంటుందని, ఇక జనసేన ఒక సీట్లో విజయం సాధిస్తుందని సర్వేలు చెప్తుండడంతో బెట్టింగ్ రాయుళ్లు ఈ దిశగా తమ అంచనాలు వేసుకుంటూ బెట్టింగులు కాస్తున్నారు. లోక్సభ సీట్లు పరిగణనలోకి తీసుకుంటే TDP కూటమికి నూట పదిహేను సీట్లకు పైగానే అసెంబ్లీ సీట్లు వస్తాయని, అదే సమయంలో వైసీపీకి అరవై నుంచి అరవై ఐదు సీట్లు మాత్రమే లభిస్తాయి అంటున్నారు. మీడియాలో వచ్చే సర్వేల ఫలితాలను బట్టి బెట్టింగులు మారిపోతున్నాయి. అయితే ఇప్పటికిప్పుడు సర్వేలను బట్టి అంచనాకు రాలేమని, ఎడ్జ్ అయితే కూటమి వైపే ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మీరిచ్చే కామెంట్ సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.